ఆర్టీసీ బీసీ ఉద్యోగుల సంక్షేమ సంఘాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. రాష్ట్ర విభజన నేపథ్యంలో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో ఆర్టీసీలో బీసీ సంక్షేమ సంఘం కూడా రెండు రాష్ట్రాలలో రెండు సంఘాలు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు రాష్ట్ర కమిటీ తరపున విశాఖపట్నం విచ్చేసి విశాఖ రీజను ఏపీఎస్ఆర్టీసీ బీసీ ఉద్యోగుల సంక్షేమ సంఘాన్ని ఏర్పాటు చేయడమైంది. ఈ బీసీ ఉద్యోగుల సంఘం యొక్క ప్రధానమైనటువంటి లక్ష్యం ఏమిటంటే, ఆర్టీసీలో అరవై శాతం పైబడి బీసీ ఉద్యోగులే పనిచేస్తున్నారు. కానీ ఈ బీసీ ఉద్యోగులు ఉద్యోగములో ఏ రోజునైతే చేరుతున్నారో రిటైర్ అయ్యేటప్పుడు కూడా అదే ఉద్యోగములో రిటైర్ అవ్వడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. కనుక ఆర్టీసీలో పనిచేస్తున్నటువంటి బీసీ ఉద్యోగులకు పదోన్నతులలో రిజర్వేషన్ ఇవ్వాలని మా సంఘం తరపున డిమాండ్ చేస్తున్నాం.